సౌత్ ఆఫ్రికాలో మద్యం తయారు చేయడంలో ఉన్న అనుభవంతో ఇక్కడ ఏకంగా పెట్టుకొచ్చేశారు. మద్యం ప్లాంట్లు ఇప్పుడు ఎన్ని నకిలీ ఉన్నాయో తేలాలి, ఎన్ని చోట్ల పెట్టారో తెలియాలి. వాస్తవంగా అయితే గనక జగన్ హయాంలో నేను ఇంతకుముందే చాలాసార్లు ప్రస్తావించాను, పర్మిట్ రూములు, బెల్ట్ షాపులు తీసేసి ప్రభుత్వం ఆధ్వర్యంలో పెడితే కూడా పాతిక వేల కోట్లు వచ్చింది. అంటే ఎనిమిది వేల కోట్ల అదనపు ఆదాయం వచ్చింది. అది తను దిగిపోయినాటికి ఏడాదికి ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు, టెన్ పర్సెంట్ హైక్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అలాంటిది ఇప్పుడు బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పెట్టి, పర్మిట్ రూములు విచ్చలవిడిగా పెట్టి, తాగో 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 అని మీడియా అలాగే సినిమాలు కలిపి రెచ్చగొడుతుంటే ఎనభై శాతం మంది తాగుబోతులుగా మారినటువంటి ఆంధ్రప్రదేశ్ అద్భుతమైనటువంటి ముఖ చిత్రం కనబడతా ఉంటే ఇట్లాంటి సందర్భంలో ఆదాయం తగ్గడం ఏంటి? ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఇరవై ఐదు వేల కోట్లు వస్తే ఇప్పుడు ఎంత రావాలా? కనీసం నలభై వేల కోట్లు రావాలి. కానీ ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది వేల కోట్లు రావడం ఏంటి? రెండు మూడు వేల కోట్లు రావడం ఏంటి? మూడు శాతం పెరగడం ఏంటి అన్నటువంటిదే ఇంతకుముందు కూడా ప్రస్తావించుకున్నాం మనం. ఇప్పుడు అసలు లెక్క తేలింది. బెల్ట్ షాపులకి మద్యం ఈ నకిలీలు వస్తున్నాయి. అట్లాగే ఇంకా క్రాస్ చెక్ చేసుకోండి. అంటే ఇప్పుడు ఇదొక ఆస్పెక్ట్, నకిలీ కల్తీ మద్యం తయారు చేయడం. ఇవి కాకుండా నాన్ పెయిడ్ లిక్కర్ గోవా నుంచి వస్తున్నాయి, అదే సందర్భంలో పాండి మన యానాం నుంచి వస్తున్నాయి. అంటే పన్ను కట్టనటువంటి మద్యాలు. అట్లాగే ఇప్పుడున్న డిస్టిలరీ కంపెనీల నుంచి కూడా వీళ్ళు పన్ను కట్టని మద్యాలు తయారు చేసుకున్న ఆశ్చర్యపోనక్కర్లేదు. ఆ దిశగా క్రాస్ చెక్ చేసుకుంటే అతిపెద్ద కుంభకోణం బయటపడింది. కనీసం పది పదిహేను వేల కోట్లు మింగేస్తున్నారు.